తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలోయర్రగొండపాలెం ఎమ్మెల్యే శ్రీ తాటిపర్తి చంద్రశేఖర్ ప్రెస్ మీట్ నిర్వహించారు.
అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో కూటమి యొక్క ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది అని ఒక్క మాటలో చెప్పాలంటే, అప్పుల జాతరగా, సంక్షేమానికి పాతరగా ఈ కూటమి పరిపాలన కొనసాగుతూ ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఆరు నెలల్లో దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు చేసి అప్పులు ఒకవైపు కనపడుతుంటే, ఈ అప్పుల వలన ఏమన్నా సంక్షేమానికి పెద్దపీట వేస్తారా అని చూస్తే, వారు ఈ సెషన్లో ఇచ్చినటువంటి ఆ బడ్జెట్ ప్రసంగంలో కానీ బడ్జెట్ పేపర్లో కానీ ఎక్కడా కూడా ఈ పథకాలకు సంబంధించినటువంటి ఊసు చాలా నామమాత్రంగా కనపడ్డది. నిజంగా సూపర్ సిక్స్ పేరుతోటి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకొని నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు ఇరవై, నీకు పదిహేను అని ఈ రకంగా ప్రజల్ని మభ్యపెట్టి ఆరు నెలలు ఓటాన్ బడ్జెట్తో కాలయాపన చేసి మళ్ళీ నిజంగా బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఏమన్నా వస్తాయేమోనని ఆశించినటువంటి ప్రజలకి మొండి చేయి చూపించి ఆరు హామీల్ని వారు నెరవేర్చాలంటే దాదాపుగా డెబ్భై నాలుగు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించాలి. కానీ వారు కేటాయించింది ఎంత అని చూస్తే ఆశ్చర్యకరంగా మూడు పథకాలకు మాత్రం కేవలం నామమాత్రపు కేటాయింపులు చేసి ఇంకొక మూడు పథకాలకి గుండు సున్నా చుట్టారు. కీలకమైనటువంటి అనేక పథకాలని, మూడు ఇంపార్టెంట్ పథకాలని, నిరుద్యోగ భృతి గుండు సున్నా, ముప్పై ఆరు వేల కోట్లు ఇవ్వాలి, ఎగ్గొట్టేశారు. తల్లికి వందనం దాదాపుగా పన్నెండు వేల ఆరు వందల కోట్లు కేటాయిస్తేనే ఎనభై నాలుగు లక్షల మంది విద్యార్థుల తల్లులకి అంతా ఇవ్వగలుగుతారు. కానీ అక్కడ కూడా ఒక దగా మోసం, ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు మాత్రమే కేటాయించారు. అంటే గతంలో మా ప్రభుత్వం ఇచ్చినటువంటి సగం మంది బిడ్డలకి ఇచ్చేటటువంటి ఆలోచన కూడా ఈ కూటమికి లేదు.